రేపు బుధవారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు పసుపు డబ్బాలో ఇది ఒక్కటి గనక ఉంచినట్లయితే ఆ బుధానుగ్రహంతో కోట్లకు అధిపతులు అవుతారు. ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితాన్ని మనకు కొన్ని క్షణాల్లోనే ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే మన ఇంటి పరంగా, మన పరంగా అస్సలు ఎప్పుడూ కూడా మనకు కలిసి రావటం లేదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలు చిక్కుముడులతోటి మన జీవితం ఉండిపోతుంది. సంతోషంగా ఉండాలి అనంటే అసలు అది మన రాతలోనే లేదేమో అన్నట్లుగా మనకి కొన్ని కొన్నిసార్లు ప్రతి మనిషికి కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి బయటపడాలి అనంటే బుధవారం రోజున ఈ పరిహారం చేయటం వలన ఆ బుధుడి యొక్క అనుగ్రహం కలిగి మన జీవితంలో అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. పసుపు అంటే ఎంత పవిత్రమైనదో అందరికీ తెలుసు. మన వంటగదిలో పసుపు డబ్బాకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. మనం వంట చేసేటప్పుడు అంటే ప్రతి కూరల్లో కూడా పసుపు లేకుండా మనం ఏ కూరను కూడా వండలేము, తినలేము. అలా పసుపు లేని కూర ఏంటంటే మనకు అది వెనకట రోజుల నుంచి కూడా మన పెద్దవారు అంటే ఋషుల కాలం నుంచి, మునుల కాలం నుంచి, మన తాతలు, ముత్తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా అది మనకు ఒక సంప్రదాయంగా వస్తుందన్నమాట. పసుపు లేని కూర అది కూరే కాదనమాట. అంటే మన వంటగదిలో మన జీవనాధారం మీద పసుపుకి అంత ప్రత్యేకత స్థానం అనేది ఉందన్నమాట. అంత శక్తి అనేది ఉందన్నమాట. పసుపు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో వంటగదిలో పసుపు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే పసుపు కూడా ఎప్పుడూ కూడా పూర్తిగా ఖాళీ అయిపోకుండా ముందుగానే ఒక పసుపు ప్యాకెట్ కానివ్వండి, లేదా పసుపు కొమ్ములతో దంచుకున్నటువంటి పసుపు అయినా సరే మనం ఇంట్లో ఎప్పుడూ కూడా పెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా ఇంట్లో వంటగదిలో పసుపు అయిపోయింది, ఉప్పు అయిపోయింది అని ఇలాంటి మాటలు చెప్పకూడదు. ఎందుకంటే అలా లేవు అని చెబితే లక్ష్మీదేవి మన ఇంటి లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే పసుపు అలాగే ఉప్పులు నిండుకుంటే ముందుగానే అసలు తెచ్చి పెట్టుకోవాలి. ఒకవేళ నిండుకున్నా కూడా కొనుక్కొచ్చుకోవాలి అని చెప్పాలి, కానీ లేవు అని మాత్రం మన నోటితో మనం చెప్పుకోకూడదు. అలాగే పసుపు ఉప్పు డబ్బాలు ఎప్పుడూ కూడా పక్క పక్కన పెట్టకూడదు. కొంతమంది పక్క పక్కన పెట్టుకుంటే మంచిది అని చెబుతారు, కానీ పసుపు ఉప్పు రెండు కూడా ఎప్పుడు పక్క పక్కన పెట్టుకోకూడదని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలా కూరల్లో వేసుకునేటటువంటి పసుపు డబ్బాలో మీరు వీటిని వేయాల్సి ఉంటుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేస్తే మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. పసుపు ఏంటంటే మనకి చాలామంది కూడా అంటే వంటల్లో వాడేటటువంటి పసుపుని ప్లాస్టిక్ డబ్బాల్లో ఇలాంటి వాటిట్లో ఉంచుతారు. అలా కాకుండా మనకు వెనకటి రోజుల్లో అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతమ్మలు ఇలా గాజు జాడీల్లో ఉంటాయి కదండి. జాడీలు, పింగాణి జాడీలు, గాజు జాడీలు ఇలాంటి మట్టి పాత్రల్లో ఉంచేవాళ్ళు అనమాట.
అలా ఉంచటం వల్ల ఏంటంటే ఆయుష్ అనేది బాగా పెరుగుతుంది. పసుపు పాడవ్వదు, పసుపు రంగు మారదు, పసుపుకు పురుగు పట్టదు. కాబట్టి ప్లాస్టిక్ వాటిట్లో కాకుండా ఇలాంటి జాడీల్లో కానివ్వండి లేదా గాజు సీసాల్లో కానివ్వండి మీరు పసుపును స్టోర్ చేసుకున్నట్లయితే మీకు చాలా కాలం కూడా నిల్వ ఉంటుంది, రంగు కూడా బాగుంటుంది. అలాగే పసుపును మనం ఏంటంటే బయట నుంచి ప్యాకెట్స్ కొనుక్కొచ్చుకుంటాము. అలాంటి ప్యాకెట్స్లో ఏంటంటే రంగులు, కెమికల్స్ ఇలాంటివి కలుపుతూ ఉంటున్నారు, అంటే పసుపుగా మనకు కనిపించడం కోసం. అలాంటి వాటి వల్ల ఏంటంటే నిదానంగా భవిష్యత్తులో మనకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని వాటిని చక్కగా పొడిలాగా మరాడించుకుంటే ఆ పసుపుని మనం ఇంట్లో వాడుకోవటం వల్ల, వంటల్లో వాడుకోవటం వలన మనకు అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మనం కాళ్ళకు కూడా పసుపు రాసుకున్నప్పుడు మనకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీకు అవకాశం కుదిరితే అలా పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని వాటితో మీరు పసుపును వాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే మనం కూరల్లో అంటే వంటల్లో పసుపు వేసుకున్నప్పుడు ఏంటంటే కూరలకు మంచి రంగు కూడా వస్తుంది, మంచి రుచి వస్తుంది, ఆరోగ్యము ఆయుష్ అనేది కూడా పెరుగుతుందన్నమాట. అలాగే అప్పుడప్పుడు పసుపు డబ్బాలు అంటే పసుపు నిండుకున్న తర్వాత ఏంటంటే ఆ డబ్బాలను లేదా జాడీలను, సీసాలను చక్కగా క్లీన్ చేసుకోవటము, నీటితో శుభ్రంగా కడుక్కోవటము, అలాగే పసుపును కొంచెం ఎక్కువ ఆడించుకొచ్చుకున్న మరలో దాన్ని ఎండలో పెట్టుకోవటం వలన మనకు పురుగు పట్టకుండా, రంగు మారకుండా చక్కగా అందులో ఉన్నటువంటి పోషక విలువలు ఇంకా పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా పసుపుకి ఏంటంటే మనకి పూజల్లో అవ్వచ్చు, వంటల్లో అవ్వచ్చు, ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంది. అంటే వంటగదిలో వచ్చేటప్పటికి పసుపు లేని కూర కూరే కాదనమాట. అలాగే పూజలో వచ్చేటప్పటికి పసుపు లేని పూజ అది పూజే కాదనమాట. ఏ పూజ చేసినా కూడా తప్పనిసరిగా పసుపు అనేది ఉండాల్సిందే. అట్లాంటి ఎంతో పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, ఎంతో అత్యవసరమైనదిగా, అలాగే మనకి పసుపు మంగళకరమైనదిగా, శుభప్రదమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇట్లా చేసేసుకొని మీరేం చేస్తారంటే రేపు బుధవారం కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీరు కూడా ఒంటి స్నానం అనేది ఆచరించేసి ఈ పసుపు పరిహారం అనేది చేసుకోండి. ఈ పసుపు పరిహారం మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే 6 గంటల నుంచి 10 గంటల లోపు వరకు సాయంత్రం, అంటే రాత్రిపూట 6 నుంచి మనకు సంధ్యా సమయం 6 గంటల దగ్గర నుంచి మనం రాత్రి 10 గంటల లోపు వరకు 10, 10:30 వరకు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన అదే సమయంలో మనకు బుధుడి యొక్క అనుగ్రహం అనేది కూడా పుష్కలంగా దొరుకుతుందన్నమాట. అంటే రాత్రి సమయంలో చేసుకుంటేనే మనకు మన జాతకం మారటానికి, మన జాతకం పరంగా ఉన్నటువంటి దోషాలు పోయి మన ఇంటి లోపల ఉన్నటువంటి చెడు పోవటానికి, మనకు బాగా కలిసి రావటానికి ఈ సమయం అనేది మనకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన వంటగది అంటే మన ఇంటి లోపల వంటగది అనేది ఎంతో శక్తివంతమైనది. వంటగదులు చిన్నవిగా ఉంటాయి, కొంతమందికి పెద్దవిగా ఉంటాయి. వంటగదిని చూడంగానే కొంతమంది ఏంటంటే బాగా శుభ్రంగా ఉంచుకుంటారనమాట. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండటానికి ఎంతగానో ఇష్టపడుతుంది. కొంతమంది ఏంటంటే ఎంత పెద్ద గదులు ఉన్నా కూడా ఎలా పడితే అలాగా ఆగంగా ఉంచుతారు. అలా ఎప్పుడూ కూడా ఉంచకూడదు. అంటే ఎంగిలి గిన్నెలని ఇట్లా ఎలా పడితే అలా పడేసేయటము, పొయ్యి శుభ్రంగా లేకుండా ఉంచుకోవటము, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అలాంటి ఇళ్లలో ఉండటానికి ఇష్టపడదు. కాబట్టి ఏంటంటే చక్కగా శుభ్రంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవటము, అలాగే ఇలాంటి పసుపు జాడీలు ఇలాంటివి పెట్టే కాడ కూడా పరిశుభ్రంగా వాటిని మనం వాడుకుంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం పసుపు డబ్బాలో వేయాల్సింది ఏంటంటే మనకు పూజకు వేరేగా ఉంటుంది పసుపు, అలాగే వంటల్లో వేసుకునేటటువంటి పసుపు డబ్బా వేరేగా ఉంటుంది. మనం ఇప్పుడు చేయాల్సింది వంటల్లో వేసుకునేటటువంటి పసుపు డబ్బాలో ఇవి వేయాలన్నమాట. అంటే ఈ పరిహారం అనేది మనం వంటల్లో వాడుకునే పసుపుతో ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు చక్కగా వంటి స్నానం చేసి ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే పర్వాలేదు, ఒకవేళ ఆడవాళ్ళు ఏదన్నా బయటికి వెళ్ళారనుకోండి, మగవారైనా సరే రేపు నేను చెప్పినటువంటి ఈ సమయంలోపు మీరు ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంకా మగవాళ్ళు చేసినా కూడా మనకి ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక అట్లా మీరేం చేస్తారంటే మీ ఇంటి లోపల ఉన్నటువంటి వంటగదిలో పసుపు డబ్బాని తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద చక్కగా మూతను తీసేసి ఒక చిన్న గిన్నె తీసుకొని సగం పసుపును అందులో పోసేసి, మనకి యాలుక్కాయ ఉంటుంది కదా, ఇది కూడా మనకు వంటగదిలోనే దొరుకుతుంది. ఆ యాలుక్కాయని ఒకదాన్ని తీసుకోండి. యాలుక్కాయ ఎండిపోయింది కాకుండా ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలుక్కాయని తీసుకోండి. యాలుక్కాయకి ధనానికి చాలా దగ్గర సంబంధం ఉంది. యాలుక్కాయ ఏంటంటే ధనాకర్షణ పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే ధనాన్ని అయస్కాంతంలాగా లాగేస్తుంది అనమాట యాలుక్కాయ అనేది. కాబట్టి ఒక యాలుక్కాయని తీసుకొని ఆ పసుపు డబ్బాలో పెట్టేసేసేయండి. దానితో పాటుగా ఒక రూపాయి బిళ్ళను కూడా తీసుకోండి. రూపాయి గురించి ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఎందుకంటే ఎంతలా కోటేశ్వరుడైనా సరే వారి యొక్క మొదటి సంపాదన రూపాయితోటే మొదలవుతుంది. 1,00,000 రూపాయలు ఉన్నా అందులో ఒక రూపాయి తగ్గినా కూడా ఆ లక్షకు విలువ ఉండదనమాట. కాబట్టి రూపాయి ఎంతో శక్తివంతమైనది. మానవుని శాసించేటటువంటి ఆ యొక్క ఇది దేనికైనా ఉంది అంటే అది రూపాయికి మాత్రమే ఉందన్నమాట. ఎందుకంటే డబ్బు లేకుండా మనిషికి మనుగడ అనేదే లేదనమాట. కాబట్టి ఒక రూపాయి బిళ్ళ తీసేసుకోండి. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే మనకు ధనాకర్షణ బాగా పెరగటానికి, మన సంపాదన రెట్టింపు చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక యాలుక్కాయని ఒక రూపాయి బెల్లం తీసేసుకొని మీరు ఆ వాటిని పసుపు డబ్బాలో పెట్టేసేసేయాలి. పెట్టేసిన తర్వాత మీరు ఈ గిన్నెలోకి తీసుకున్నారు కదా పసుపు, ఈ పసుపుని ఇక దాని మీద పోసేసేయండి. ఇక అలా పెట్టేసిన తర్వాత మీరు ఆ పసుపుని ఎన్ని రోజులు ఉంచాలి అని అంటే మళ్ళీ ఈసారి గురువారం వచ్చేదాకా, అంటే ఒక వారం పాటుగా అట్లా ఉంచేసేసేయండి. గురువారం రోజు దాకా, బుధవారం మొత్తం ఈరోజు బుధవారం పెడితే ఈసారి వచ్చే వారం బుధవారం దాకా అంతే ఉంచేసేసేయండి. ఈలోపు మీరు రోజు కొంచెం కొంచెం వాడుతూ ఉంటారు కదా, అట్లాగా ఉంటే మీకు సరిపోతుంది. తర్వాత మీకు అయిపోయేటప్పటికీ ఆ రూపాయి బిళ్ళ అంటే గురువారం రోజున తీయండి. గురువారం రోజున ఆ రూపాయి బిళ్ళను తీసేసి యాలుక్కాయను ఉంచడం వల్ల మనకు పసుపు ఏం పాడవదండి, ఇంకా మంచి సువాసనతో బాగుంటుందన్నమాట. ఆ రూపాయి బిళ్ళ మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి, అది వంటల్లో వేసేటప్పుడు వేయకుండా చూసుకోండి, అదొక్కటి. ఎందుకంటే ఆ రూపాయి బిళ్ళను ఉంచటం వలన పసుపులో మనకు ధనాకర్షణ బాగా పెరగటానికి రూపాయి బిళ్ళను ఉంచుకోవాలి. ఆ రూపాయి బిళ్ళని వారం అయిపోగానే జాగ్రత్తగా తీసేసి ఎక్కడన్నా హుండీలో దానంగా వేసేసేయండి. మీరు వేసుకునేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. ఈ ఆలుక్కాయని రూపాయి బిళ్ళను వేసేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. మీరు ముందుగా పూజ చేసుకున్నారనుకోండి, ఆ పూజలో ఈ ఆలుక్కాయి రూపాయి బిళ్ళను పెట్టేసేసి మాకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, అప్పు లేదన్నా ఉంటే తీరాలి, అమ్మ తల్లి నీ యొక్క అనుగ్రహం మా మీద ఉంచు, మేము ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, లేదా ఒక బండో కారు కొనుక్కోవాలి, బంగారం చేయించుకోవాలి, భూమి కొనుక్కోవాలి అని చెప్పి మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో చక్కగా అది చెప్పుకోండి. మేము రెక్కలు ముక్కలైపోయేటట్టు కష్టపడుతున్నా కూడా మాకు కలుసుబాటు అనేది ఉండట్లేదు, మాకు బాగా కలిసి వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పేసి అలా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పేసేసుకుని అవి వాటిలో వేసేసి ఒక్క వారం పాటు అట్లా వదిలేసేసి తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసి దానంగా వేయండి. ఇలా వారం పాటు ఉంచడం వల్ల ఏంటంటే మీ వంటగదిలో ఉన్నటువంటి చెడు కానీ ఏదన్నా ఇంటి లోపల తిరిగే నకారాత్మక శక్తులు, కంటికి కనిపించని దుష్ట శక్తులు, భూతాలు, భూతపేత పిశాచాలు ఇలాంటివి కూడా ఉంటాయండి. ఎందుకంటే మనుషులు నమ్మినా నమ్మకపోయినా మంచి ఉన్న కాడ చెడు ఉంటుంది, దైవం ఉన్న కాడ దయ్యం కూడా ఉంటుందన్నమాట. ఇలాంటి వాటి వల్ల మనకు సమస్యలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వంటగదిలో ప్రత్యేకంగా మనం ఉంచడం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడునంతటినీ కూడా ఈలోపు అవి పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. ఇక ఆ యాలుక్కాయని తీసుకెళ్ళి మీరు ఏడన్నా చెట్టు మొదట్లో వేసేసి రూపాయి బిళ్ళను మాత్రం ఎక్కడన్నా దానంగా కానీ హుండీలో కానీ వేసేసేయండి. ఇలా చేయటం వలన మీ సమస్యలన్నీ తుడిచిపెట్టుకుపోయి మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. బుధానుగ్రహం పుష్కలంగా మీ జాతక పరంగా ఉండి కోట్లకు అధిపతులు అవటంలో ఎటువంటి సందేహము లేదు. చాలా శక్తివంతమైన పరిహారం ఇది. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైనది, ఎంత శక్తివంతమైందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి చక్కగా ఈ పరిహారం చేసుకొని మీ యొక్క తలరాతను మీరు మార్చుకోండి. కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడండి. చిన్నయ్యే మనకి ఈ పరిహారం, కానీ దీని ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుందన్నమాట.
రూపాయి బిళ్ళ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే రూపాయి పెద్ద బిళ్ళే కాబట్టి కనిపిస్తుంది కాబట్టి మనం వంటల్లో వేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అందుకే కొంచెం అడుక్కు వేస్తే మనకు అది రాకుండా ఉంటుందన్నమాట. అట్లా ఒక వారం ఉంచేసేసి తర్వాత తీసి మీరు దానంగా కానీ లేదా హుండీలో కానీ వేసేసేయండి. దోషాలు మొత్తం పోయి మీకు జాతక పరంగా అద్భుతంగా కలిసి వస్తుంది. మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని సంతోషంగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే ఉపయోగపడుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.